Hey guys, welcome to my new vlog. This vlog వచ్చేసి ఏంటంటే మేమైతే D J I mic mini mic అయితే తీసుకున్నాం. సో దాని గురించి పూర్తిగా రివ్యూ ఇద్దాం ఈరోజు. ఇదే మన D J I mic mini. దీని అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. మనకైతే ఇది sixteen thousand five hundred rupees పడింది. అండ్ దీని పూర్తి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో గైస్, నేనైతే దీన్ని ముందే ఓపెన్ చేశాను, మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పి అన్బాక్స్ చేస్తున్నాను. అమెజాన్ డబ్బా అయితే ఇట్లా వస్తుంది. ఇదే మన D J I mic mini. And ఇందులో వచ్చేసి మనకు ఒక బ్యాగ్ అయితే వచ్చింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ లోపల ఏమేమి కంటెంట్ ఉందో చూద్దాం. ఇది వచ్చేసి విండ్ స్క్రీన్. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకు బ్యాగ్లో ఏమేమి వచ్చినాయో అన్నీ చూద్దాం. ఇది వచ్చేసి three point five mm jack pin. And ఇందులో మనకు ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికోసం. సో ఫైనల్గా ఇదే మన mic D J I mic mini. So open చేద్దామండి. ఇదే మన D J I mic mini. Front వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ వెయిట్ కూడా పెద్దగా ఏం లేదు, నార్మల్ వెయిటే ఉంది. దీనికి బ్యాక్ వచ్చేసి మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి టైప్ సి పోర్ట్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఛార్జింగ్ ఇండికేటర్స్ ఉన్నాయి. అండ్ దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే ఇక్కడ దీని ఇక్కడ ఉంది కదా, ప్రెస్ చేసి ఇలా పైకి అనాలి, ఓపెన్ అయిపోద్ది. అండ్ ఇందులో వచ్చేసి మనకు ఒక రెండు ట్రాన్స్మిటర్స్, ఒక రిసీవర్, ఇంకొకటి టైప్ సి పోర్ట్ది కనెక్టర్ ఇచ్చారు. సో ఇప్పుడైతే మీరు బాక్స్లో ఉన్న ఐటమ్స్ గురించి అన్నిటి గురించి విన్నారు. సో దీన్ని మనం ఎలా కనెక్ట్ చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో ఈ ట్రాన్స్మిటర్కి ట్రాన్స్మిటర్స్ రెండు ఉంటాయి కదా, వాటికి అలాగే ఇవి మ్యాగ్నెట్స్ కూడా వస్తాయి. సో దీన్ని మనం టూ టైప్స్ యూజ్ చేసుకోవచ్చు. ఒకటి ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ అది కనబడద్దు అనుకుంటే ఇన్విజిబుల్గా ఈ టైప్లో కూడా ఒకటి పెట్టుకోవచ్చు. ఓన్లీ ఇది ఒక మ్యాగ్నెట్ ఒక్కడే కనబడుతుంది, ఈ టైప్లో కూడా వాడుకోవచ్చు. అండ్ దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంచెం ఎయిర్ సౌండ్ రాకుండా మనం ఈ విండ్ స్క్రీన్ వాడచ్చు. అండ్ దీన్ని ఇలా వెనక్కి అనడంతో వచ్చేస్తాయి ఇది. అండ్ దీన్ని ప్లేస్ చేయడం తీయడం ఈజీ. కానీ ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ప్రీమియం లుక్ కనబడుతుంది. అండ్ ఇంటర్వ్యూస్కి అయితే చాలా బాగుంటుంది. ఈ ట్రాన్స్మిటర్స్కి వచ్చేసి రెండు బటన్స్ అయితే ఉంటాయి. ఒకటి పవర్ ఆన్ బటన్, ఇంకొకటి pairing button. Power on button long press చేసినట్టయితే పవర్ ఆన్ అవుద్ది. అండ్ సింగిల్ ప్రెస్ చేసినట్లయితే నాయిస్ క్యాన్సిలేషన్ యాడ్ అవుద్ది. నాయిస్ క్యాన్సిలేషన్ యాడ్ అయితే మీకు ఇటు సైడ్ ఎల్లో కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పేరింగ్ బటన్ ఉంది కదా, ఈ పేరింగ్ బటన్ రిసీవర్తో కనెక్ట్ చేసుకున్నట్టయితే మీకు గ్రీన్ లైట్ వస్తుంది. బ్లూటూత్తో కనెక్ట్ చేసుకున్నట్టయితే బ్లూ లైట్ వస్తుంది. అండ్ ఇది ఇది వచ్చేసి రిసీవర్. దీని తర్వాత మనకు ఆడియో అయితే వస్తుంది. దీనికి వచ్చేసి రెండు బటన్స్ అయితే ఉంటాయి, power on button, link button. ఇప్పుడు ఈ రిసీవర్ని ఫోన్కి కనెక్ట్ చేయాలంటే ఎలా అంటే కింద దీనికి వచ్చేసి ఒక క్యాప్ అయితే వస్తుంది, క్యాప్ అయితే వచ్చింది. దీన్ని ఇలా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయడంతో మనకి ఇట్లా పిన్స్ కనబడతాయి కింద. సో దీనికి ఒక కింద దీనికి ఆరో మార్క్ కనబడుతుంది కదా, ఈ ఆరో మార్క్ దీనికి ఇక్కడ ఈ పిన్ కూడా ఆరో మార్క్ ఉంటుంది. ఈ రెండింటిని ఇలా ఇన్సర్ట్ చేయాలి. సో ఫైనల్గా అయితే మనం ఈ సి పిన్ మాత్రం ఇన్సర్ట్ చేసాం. ఇది పూర్తి అయితే అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఐఫోన్ కనెక్ట్ చేసే ముందే మనము దీనికి ఒక యాప్ అయితే ఉంటుంది, DJI మేము యాప్ ఇన్స్టాల్ చేసుకొని దాని తర్వాత దీన్ని కనెక్ట్ చేయాలి.
ఇదే యాప్. యాప్ ఓపెన్ చేయడం ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. Record only, go to settings అని వస్తుంది. గో టు సెట్టింగ్స్ వెళ్ళండి.
ప్రజెంట్ అయితే మనం రిసీవర్ని మాత్రం ఫోన్కి అయితే కనెక్ట్ చేసాం. దీన్ని కనెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ట్రాన్స్మిటర్కి ఎలా కనెక్ట్ చేయాలంటే ఈ సైడ్కి లింక్ బటన్ ఉంటుంది కదా, లింక్ బటన్ లాంగ్ ప్రెస్ చేసినట్టయితే మనకు గ్రీన్ లైట్ గ్రీన్ లైట్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి కూడా లాంగ్ ప్రెస్ చేసుకుని పట్టుకున్నట్టయితే గ్రీన్ లైట్ వస్తుంది, ఆటోమేటిక్గా పేర్ అయిపోతుంది. సో మనకు పేర్ అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఒకసారి ఆడియో చెక్ చేద్దాం.
సో గైస్ ప్రెజెంట్ అయితే మన DJI mic మినీని ఐఫోన్ ఫిఫ్టీన్తో అయితే కనెక్ట్ చేసేసాం. అండ్ ఇంతకుముందు వచ్చేసి మనకు ఐఫోన్ ఫిఫ్టీన్ ఇంటర్నల్ మైక్ నుంచి అయితే రికార్డ్ అయింది. అండ్ దానికి దీనికి మధ్య వ్యత్యాసం మీరే చెప్పాలి ఎలా ఉందనేది. సో ఇందాక నుంచి మీరైతే నార్మల్గా అయితే విన్నారు. ప్రెజెంట్ ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేస్తాను, వినండి. సో నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ అయిపోయింది. అండ్ ఇందాక మీరు విన్న ఆడియోకున్న ఈ ఆడియో కొంచెం తేడా తెలుస్తూ ఉంటుంది మీకైతే. సో ప్రెజెంట్ అయితే మనం డిస్టెన్స్ టెస్ట్ చేద్దాం ఎంత దూరం వస్తుంది అనేది మైక్. సో ఇది మీరు ఈ మైక్ని వాడినట్లయితే మీరు స్టీరియోలో పెట్టుకుంటే ఇట్లా రెండు రెండు మైక్స్ కంపల్సరీ వాడాలి. ఎందుకంటే స్టీరియోలో ఒక్క మైక్ కనెక్ట్ చేసినట్లయితే లెఫ్ట్ సైడ్ అన్న రైట్ సైడ్ అన్న ఒక్క సైడ్ వస్తుంది. అండ్ అదే మోనో కనెక్ట్ చేసుకున్నట్లయితే ఒకటే మైక్ని టూ సైడ్స్ వస్తుంది, బాగుంటుంది. మీరు రెండు వాడాలనుకున్నప్పుడు మాత్రం స్టీరియో మాత్రం పెట్టుకోండి. సో ప్రెజెంట్ అయితే మనం ఇంత దూరం అయితే వచ్చేసాం. సాయి కిరణ్ వాళ్ళకి ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే వచ్చేసాను.
సో మన వాళ్ళు అయితే అక్కడెక్కడ ఉన్నారు, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆడియో కనెక్ట్ అవుతుందా లేదా నాకు కూడా తెలియదు. సో వాళ్ళే చెప్తారు ఒకసారి వీడియో కట్ అయిపోయిన తర్వాత.
సో ఇప్పుడైతే మనం ఐఫోన్లో అయితే వినేసాం ఆడియో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కెమెరా కనెక్ట్ చేద్దాం. ఈ కెమెరాకి ఎలా కనెక్ట్ చేయాలంటే రిసీవర్కి అయితే కింద ప్లగ్ అయితే వస్తుంది. ఈ రిసీవర్ని తీసుకెళ్ళి ఇక్కడ మన కెమెరాకి అయితే కనెక్ట్ చేసుకోవాలి ఇక్కడ పైన. సో దాని నుంచి త్రీ పాయింట్ ఫైవ్ జాక్ని ఇక్కడ కనెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ మైక్ ఛానల్ అయితే దీనికి సపరేట్ ఉంటుంది, దీనికి ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ప్రజెంట్ పూర్తిగా కనెక్ట్ అయిపోయింది మనకు. సో కెమెరాకి అయితే పూర్తిగా రిసీవర్ అయితే సెట్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఆడియో చెక్ చేద్దాం దీంట్లో ఎలా వస్తుంది అనేది.
సో గైస్ ప్రెజెంట్ అయితే మన కెమెరాతో DJI mic mini అయితే కనెక్ట్ చేసాం. సో మీరే చూడాలి ఇందాక ఐఫోన్తో ఎలా వచ్చింది అండ్ ప్రెజెంట్ ఏడిడి మా కెమెరాతో ఎలా వస్తుందని మీరు చూసి దాని కంపారిజన్ మాకు కింద కామెంట్లో చెప్పండి. సో ప్రెజెంట్ అయితే మనకి ఇందాక నాయిస్ క్యాన్సిలేషన్ ఆఫ్లో ఉండే, మళ్ళీ ఒకసారి ఆన్ చేసి అయితే విందాం ఆడియో ఎలా వస్తుంది అనేది. ప్రెజెంట్ అయితే మనం నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేసేసాం. ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది మనకు ఆడియో అనేది. అండ్ ఇందాక వచ్చిన నాయిసెస్కి దీనికి కొంచెం వ్యత్యాసం వ్యత్యాసం అయితే మనకు కనబడుతుంది. అండ్ ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ వెళ్ళిపోయి ఆ ట్రాఫిక్లో ఒకసారి చెక్ చేద్దాం, ట్రాఫిక్లో ఏ విధంగా వస్తుంది అనేది.
సో గైస్ ప్రెజెంట్ అయితే మీకు ఆడియో టెస్ట్ చేద్దామని చెప్పి మేమైతే బ్రిడ్జ్ పైకి అయితే వచ్చాం. ఎందుకంటే బ్రిడ్జ్ పైన మనకు హెవీ వెహికల్స్ నడుస్తున్న టైంలో మనకు ఆడియో ఎలా వస్తుంది అనేది మనం చూద్దామని ఇక్కడ వరకు రావడం జరిగింది. అండ్ ఇంత ఇంతవరకు అయితే మీతో నేను నార్మల్గానే మాట్లాడాను. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేస్తాను చూడండి. సో ప్రెజెంట్ వచ్చేసి మనకు నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేశాను. నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసిన తర్వాత పక్కన వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడు దానికి దీన్ని డిఫరెన్స్ అయితే చూడండి, ఇంతకుముందు ఇంతకుముందు వచ్చిన ఆడియోకున్న ఈ ఆడియోకి. అండ్ చాలామందికి అయితే ఈ మైక్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ మైక్ అయితే మనకు చాలా వర్త్. అండ్ చా మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలామందికి అయితే షార్ట్ ఫిల్మ్ తీద్దామని ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఆడియో కరెక్ట్ ఉంటే వీడియో కరెక్ట్ ఉండదు, వీడియో కరెక్ట్ ఉంటే ఆడియో కరెక్ట్ ఉండదు. అండ్ ఏది ఎలాగున్నా వీడియో మామూలు ఉంటే చూస్తారు, బట్ ఆడియో లేకుండా మాత్రం చూడలేరు. సో మనకు ఆడియో బాగుండాలంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ మైక్ అయితే వర్త్ అని చెప్పొచ్చు. సో గాయస్ ఇదైతే ఫైనల్గా మన మైక్ రివ్యూ. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ మైక్ రావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఏ మైక్స్ ఇంత క్వాలిటీ అనేది ఇవ్వట్లేదు. అండ్ ఇంకొక పెద్ద డిసప్పాయింట్మెంట్స్ ఒక రెండు అయితే ఉన్నాయి మైక్లో. నాకు నచ్చినవి ఏంటంటే డైరెక్ట్ బ్లూటూత్ అయితే డైరెక్ట్ కనెక్ట్ కావడం లేదు, ట్రాన్స్మిటర్ టు ఫోన్కి అయితే డైరెక్ట్ కనెక్ట్ కావడం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అలా కనెక్ట్ కావాలనుకుంటే దానికి ఒక బ్లాక్ మ్యాజిక్ యాప్ అవుతుంది, ఆ యాప్ ద్వారా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు సి టైప్ పిన్ అయితే ఇచ్చాడు ఐఫోన్ కనెక్ట్ చేసుకోవడానికి. ఆ ఫోర్టీన్ థర్టీన్ ట్వెల్వ్ ఈ వర్షన్స్కి అయితే మనకు ఒక పాత పిన్ అయితే ఉంటుంది, లైట్నింగ్ పోర్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ పిన్ మాత్రం దీనికి రాలేదు. సో ఇది కూడా అందులో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది నా ఫీలింగ్. ఎందుకంటే సపరేట్గా మళ్ళీ దానికి పిన్ కొనుక్కోవాలనుకుంటే మనకు వచ్చేసి దానికి three thousand eight hundred rupees అయితే ఉంది అమెజాన్లో. సో అంత ఇన్వెస్ట్ చేస్తే మనకైతే DJI mic one అయితే వస్తుంది. ఎందుకంటే దగ్గర దగ్గర ట్వంటీ థౌసండ్లో పడుతుంది అది. ఆ ట్వంటీ థౌసండ్లో పడే కంటే మనకు DJI mic one అయితే వస్తుండే. ఇవి రెండు మైనస్ లేకుంటే మైక్ అయితే ఇంకా చాలా బాగుంటుండే. ఇది నా ఫీలింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయింది. బట్ మనకి ఇన్కమ్ లేదు, ఏం లేదు, అయినప్పటికీ తీసుకున్నాం. ఎందుకు లేదు, ఎందుకు చేస్తలేమంటే మనకు మైక్ క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే మేము దాని వీడియోలో అయితే ఆపేసాం. ప్రెజెంట్ వచ్చేసి మేము మళ్ళీ ఈ మైక్తో మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. అండ్ ఇప్పటి నుంచి మీ సపోర్ట్ మాకు చాలా ఉండాలి. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Bye bye.